వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కొమ్మాలగుట్టలో కొలువైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ఈ నెల 17వ తేదీ నుంచి 31వ తేదీ వరకు నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలకు రావాలని దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకి ఆహ్వాన పత్రాన్ని దేవాలయ అర్చకులు రామాచారి అందజేశారు. ఈ మేరకు ఆలయ ఈవో శేషగిరి, అర్చకులు రామాచార్యులు, విష్ణు ఆచార్యులు సచివాలయంలో మంత్రిని కలిసి ఆహ్వానించారు. వేద మంత్రాల నడుమ మంత్రికి స్వామివారి శేషవస్త్రాలు సమర్పించి ఆశీర్వచనం ఇచ్చారు.
చంద్రపుత్రకా దైవీ దృష్టివచ్చత ప్రాచ్ఛత. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం తస్మై బ్రహ్మజ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధైవే దైవేనం ప్రణయతి బ్రాహ్మణో దశే వృద్ధరేత్ బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిధైవేనం దేవతాభిరుద్ధరతి యావదైర్వే దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కూయాన్నా శ్రీరంకీర్తయే ఏతా ఏవ దేవతా ప్రియనాతి శతమానం భవతి శతాయుః పురుషక్షతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ కొమ్మాల లక్ష్మీనరసింహస్వామి పరిపూర్ణ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు.